అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా శాఖ సుప్రీం కోర్టు తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ update మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ప్రతి ఒక్కరికి చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. సుప్రీం కోర్టు తీర్పు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సుప్రీం కోర్టు ఒక కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ముఖ్యంగా న్యాయ వ్యవస్థకు సంబంధించి సంచలన తీర్పు అయితే రావడమే జరిగింది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సకాలంలో తీర్పులు ఇచ్చి సరైన న్యాయం చేయాలని చెప్పి సుప్రీం కోర్టు అభిప్రాయపడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. న్యాయ వ్యవస్థ స్వతంత్రతతో మనకి ముడిపడి ఉన్న అంశమని చెప్పి మనకి చెప్పినట్టుగా ఈ ఉత్తర్వులపై స్టే విధిస్తున్నామని చెప్పి కూడా మనకి జస్టిస్ బిఆర్ గవాయికి సంబంధించినటువంటి ధర్మాసనం అభిప్రాయపడింది. ఇక్కడ చూడొచ్చు. ఈ కేసును సుప్రీం కోర్టు సుమోటాగా స్వీకరించింది అని చెప్పి విచారణ సందర్భంగా మనకి లోక్పాల్ లోకాయుక్త చట్టం 2013కి సంబంధించి ముఖ్యంగా హైకోర్టు న్యాయమూర్తులకు సంబంధించి కూడా మనకి తీర్పు అయితే రావడమే జరిగింది. పార్లమెంటరీ చట్టం ద్వారా మనకి హైకోర్టులు ఏర్పడ్డాయని చెప్పి మనకి తెలపడమే జరిగింది. మొత్తంగా ఈ యొక్క లోక్పాల్ విచారణ నిర్వహించవచ్చునని కూడా చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క న్యాయానికి సంబంధించి మనకి చాలా వరకు ఆలస్యం అవుతున్నందున సరైన సమయంలో సరైన ఈ యొక్క న్యాయం జరగాలి అని చెప్పి మనకి కూడా కోర్టు అయితే అభిప్రాయపడడం జరిగింది. మొత్తంగా ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.